This brutal rape, terrible death. మన దేశంలో, మన రాష్ట్రాల్లో, మన పట్టణ గ్రామాల్లో అమ్మాయిలు బయటకు వచ్చి తిరిగి ఇంటికి వెళ్తారా అన్న ప్రశ్న. ఎంత ఘోరమైన పరిస్థితి. ప్రతిరోజు ఇలాంటి రేపులు ఎన్నో జరుగుతున్నాయి. priyankareddy sister, సహోదరి, కుటుంబ సభ్యులు, తల్లి, బంధువులు, ప్రియులు ఎంత ప్రేయర్ చేసినా, ఎన్ని మాటలు పలికినా వాళ్ళకి శాంతి మనం ఇవ్వగలమా? ఇవ్వలేము. చనిపోయిన ప్రియాంక రాగలదా? రాలేదు. ఎంత బాధ ఉందంటే గత 2 రోజులు ప్రార్థనతో పాటు దీనికి ఏం చేయాలని ఆలోచించాను. మనం ఏం చేయాలి? తమ్ముడు Kishan Reddy assistant minister, home మినిస్టర్కి మన అమిత్ షా గారితో ఆయన కొన్ని మంచి మాటలు చెప్పారు, డేరింగ్ డాషింగ్ అన. మనం అది ఇంప్లిమెంట్ చేయాలి. రాష్ట్ర నాయకులను, దేశ నాయకులను పార్లమెంట్లో బిల్లు పెట్టమని మన అందరం డిమాండ్ చేయాలి. ఏంటి నేను ఎలక్షన్లో చెప్పిన వాగ్దానం? ఇలాంటి వారికి వితిన్ 6 months, 6 నెలల్లో పనిష్మెంట్ జరగాలి. ఎందుకు దుబాయ్లో ఒక రేపు జరగట్లేదు సంవత్సరానికి? లక్షల మంది రోడ్ల మీద తిరుగుతారు రాత్రంతానా? అక్కడ చట్టం ఉంది. ఎందుకు అమెరికాలో రేప్ చేసిన వాళ్ళు బయటకు రారు? పట్టబడగానే సంవత్సరాలు ఉంటున్నారు. లేదా టెక్సస్, ఫ్లోరిడా లాంటి కాలిఫోర్నియా డెత్ పెనాల్టీ. మన దేశంలో ఎంత ఘోరంగా చట్టం పనిచేయట్లేదంటే మర్డర్లు చేసేసి, రేపులు చేసేసి రోడ్ల మీద తిరుగుతున్నారు. 7 సంవత్సరాలు, 5 సంవత్సరాలు, 12 సంవత్సరాల అమ్మాయిలు కూడా రేపు చేసేస్తున్నారు. ఇంక ఎంతకాలం ఇది మనం సహిస్తాం? అందుకే వేల మంది యూత్ బయటకు వచ్చేసి వాళ్ళు రిలీజ్ చేయండి, మాకు వదిలేయండి, మేమే నరికి పడేస్తాం, చంపేస్తాం అని అంటున్నారు. చట్టం మన హస్తంలో తీసుకోకూడదు. మరి ఎందుకు తీసుకుందాం అంటున్నారు యూత్? చట్టం పనిచేయట్లేదు కనుకే. ఇప్పటికైనా రాజకీయ నాయకులకు నేను హెచ్చరించేది, జడ్జిల మీద తోసేయడం కాదు. పాపం జడ్జెస్ ఏం చేస్తారు? ఒక్కొక్క జడ్జి రోజుకు 1000 కేసులు చేయగలరా? సుప్రీంకోర్టులో కానీ, హైకోర్టులో కానీ, డిస్ట్రిక్ట్ కోర్టులో కానీ.
1,00,000 మంది మంచి ట్రైన్డ్ లాయర్స్ ఉన్నారు ఆంధ్ర తెలంగాణలో. 10 లక్షలకు పైగా దేశంలో ఉన్నారు. స్పెషల్ కోర్టులు పెట్టి వందల మంది సీనియర్ లాయర్లు జడ్జిలుగా పెట్టి సరి అయిన జడ్జిమెంట్ ఇచ్చి పనిష్మెంట్ ఇచ్చి ఇలాంటి వారికి డెత్ పెనాల్టీ ఇవ్వాలి. పరిశుద్ధ గ్రంథంలో క్లియర్గా ఉంది, I for an I, మార్పు లేని వారికి రోడ్ల మీద వదిలేయకూడదు. మెయిన్లీ టెర్రరిస్టులకి, మర్డరర్స్కి, రేపిస్టులకి క్షమాపణ లేదు. వాళ్ళు రక్షణ పొందుతానంటే వాక్యం చెప్పి యేసుప్రభు దగ్గరికి తీసుకెళ్ళమనండి, కానీ వాళ్ళు రోడ్ల మీదకి రిలీజ్ చేయకూడదు. మినిమం ప్రిజన్లో పెట్టాలి. అలాంటి వాళ్ళకి డెత్ పెనాల్టీ ఇవ్వాలి. ఇమ్మీడియట్గా ఎఫ్ఐఆర్లు. ఇక్కడ చక్కగా గుడ్ న్యూస్ ఏంటంటే పోలీసులు ఈ నలుగురిని పట్టుకున్నారు priyankareddy విషయంలో. I thank God for this wonderful police. చాలామందిని పట్టుకోలేకపోతున్నారు. అయినప్పటికీ ఏదో ఇప్పుడు ఈ 2 రోజులు 3 రోజులు హీట్గుండేటప్పుడు ప్రామిస్లు చేసి మరలా విడిచిపెట్టేటట్టు కాకుండా ఇలాంటి రేపులు మరలా మన రాష్ట్రంలో దేశంలో జరగకూడదు అంటే ఒకటే సొల్యూషను, ఈ అవినీతి పరులు, ఈ దుష్టులకి, ఈ కిల్లర్స్కి, ఈ రేపిస్టులకి సరి అయిన తీర్పు ఇవ్వాలి. అది లైవ్ టెలివిజన్లో చూపించాలి ప్రపంచమంతా. ఇండియన్ ఇమేజ్ ప్రపంచమంతా ఎందుకు పోతుంది? ఫారినర్స్ వచ్చినా రేప్ చేసేస్తున్నారు, హోటల్లో రేప్ చేసేస్తున్నారు, వీధుల్లో రేప్ చేసేస్తున్నారు, ఇంటిలో రేప్ చేసేస్తున్నారు. పోలీస్ కంప్లైంట్లు ఇస్తే కొంతమంది పట్టించుకోవట్లేదు, ఎఫ్ఐఆర్లు రిజిస్టర్ చేయట్లేదు. Enough is enough. Yes, we all have to pray for priyankareddy family, sister, parents, relatives, near and dear ones, God's Holy Spirit to be with them. But we also must act. Enough is enough. These brutal killers must not be released on bail after 90 days. So they come back again, rape again. They come back again, kill again. And they should be put to death after due process within 6 months, not 6 years or 16 years. Until we change the laws and implement the laws, we will never protect these beautiful young women, young children, or older women. It doesn't matter. No means no. These kind of killers must be brought to justice. God bless you.
Was that your birthday?